Hi viewers, welcome to Swadesi Kitchen. ఈరోజైతే నేను మీకు ఒక మంచి స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చానండి. అది బియ్యప్పిండి చెక్కలు, కరకరలాడే సగ్గు బియ్యం బియ్యప్పిండి చెక్కలు ఎంతో రుచిగా వచ్చాయండి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తాను రండి. ఓకే, సో బియ్యప్పిండి చెక్కలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవ్వండి. నేను ఒక కేజీ బియ్యప్పిండి తీసుకున్నాను, పొడి బియ్యప్పిండి. అలాగే దానిలో వేయటానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఒక రెండు అంగుళాల అల్లము, ఒక ఆరు డజన్ పచ్చిమిర్చి మిక్సీ వేసాను. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే నానబెట్టి తీసుకున్న సగ్గుబియ్యం, పచ్చిశనగపప్పు కలపటానికి ఉప్పు టేస్ట్కి, అలాగే బటర్ పిండిలో కలపటానికి బటరు, ఇది కొంచెం గోరువెచ్చటి వాటర్ అండి. అండ్ అలాగే మనం ఫ్రై చేయడానికి ఆయిల్ కావాలి కదా, ఆయిల్ కూడా తీసుకుంటాను. So these are the ingredients. First అయితే ఇది ఎలా మిక్స్ చేసుకోవాలో చూద్దాం. ఓకే, ముందుగా ఈ బటర్ని పిండిలో వేసి బాగా మిక్స్ చేయాలండి. పిండితోటి, పొడి పిండితోటి దాన్ని ఎలా బాగా ఇలా పిసుక్కొని మొత్తం పిండిలో అంతా కలిసేటట్టు చూసుకోవాలి. ఓకే, ఇలా మొత్తం పిండికి పట్టించండి. అంతా మిక్స్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు నేను. ఓకే, సో బటర్ బాగా మిక్స్ చేసిన తర్వాత ఉప్పు, కరివేపాకు, అలాగే అల్లం పచ్చిమిర్చి పేస్ట్, మనం ఆల్రెడీ నూరు పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అండ్ మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం, శనగపప్పు, పచ్చి శనగపప్పు వేసేసి పిండి అంతా బాగా కలుపుకోవాలండి. ఎలాగో నేను గోరువెచ్చటి నీళ్ళు తీసుకున్నాను, ఆ గోరువెచ్చటి నీళ్ళు కొంచెం కొంచెం పోసుకుంటా కలుపుకోవాలి. ఓకే, ఫస్ట్ ఇవన్నీ మిక్స్ చేసేసి పిండిలో, పొడి పిండిలో, తర్వాత వాటర్ యాడ్ చేద్దాం నిదానంగా. సో ఇవన్నీ బాగా కలిపానండి పొడి పిండిలో. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి తడుపుకోవాలి. పిండి పలచన అవ్వకూడదండి, గట్టిగానే కలుపుకోవాలి. ఎందుకంటే చెక్కలు చక్కగా షేప్ షేప్ రావాలంటే, అది కూడా నూనె పీల్చకుండా ఉండాలంటే పిండి గట్టిగానే కలుపుకోవాలి. సో పిండి నిదానంగా కలుపుకుందాం ఉండగట్టేటట్టు. ఓకే, సో పిండిని అయితే ఇలా గట్టిగా కలుపుకున్నామండి. చూడండి, వేలు పెడితే ఇలా దిగుతుంది, అలా అని మళ్ళీ మరీ జారుడుగా లేదు. సో ఇలా కలుపుకున్న పిండిని మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఫస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఓకే, ఇంత ఉండలు చేసుకొని పెట్టుకోండి. తర్వాత వాటిని పాలిథిన్ షీట్స్ మీద ప్రెస్ చేద్దాం. ఓకే, లేదంటే ఒక పల్చటి కాటన్ క్లాత్ అయినా పర్లేదు. ముందైతే ఇలా చిన్న చిన్న ఉండలు చేసి పక్కన పెట్టుకోండి పిండిని. ఓకే, తర్వాత నేను మీకు మళ్ళీ అది ఎలా ప్రెస్ చేసుకుని ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. ఓకే, ఫస్ట్ అయితే ఇలా ఉండలు చేసుకొని పెట్టుకోండి అంతా పిండిని అంతా.
సో ఇలా బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మనం ఒక షీట్ తీసుకోవాలండి. పాలిథిన్ షీట్ తీసుకున్నాను నేను. మన సరుకులకు వచ్చే షీట్స్ కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్ ఒకటి కట్ చేసి తీసుకున్నా, ఇలాంటి రెండు పెద్దవి. సో దీని మీద ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని షీట్ అంతా ఒకసారి మొత్తం ఆయిల్తో ఇచ్చేసుకోవాలి. ఇలా చేసుకోండి. అంతా షీట్ అంతా ఆయిల్ రాసుకొని చక్కగా ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క బాల్ తీసుకొని దీని మీద ఇలా పెట్టి జస్ట్ ఇలా ప్రెస్ చేయండి చాలు. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్, పొడవుగా కావాలంటే పొడవుగా, రౌండ్గా కావాలంటే రౌండ్గా, మరీ లావుగా వద్దు, అలా అని మరీ పలచగా విరిగిపోయేటట్టు కూడా వద్దు, మధ్య రకంగా ఇలా చేసుకోండి. ఇవి చక్కగా ఇద్దరు ముగ్గురు కలిసి చేసుకుంటే చాలా తొందరగా అయిపోతాయండి. సో ఇలా ఈ షీట్ మీద ఒక అరడజన్ ఈజీగా పడతాయి. ఇలా తయారు చేసుకున్న తర్వాత మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇవి రెడీ చేసుకునే లోపు నేను కళాయి పెట్టాను. స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ వేడి చేస్తున్నాను. సో ఇది వేడవగానే మరీ ఓవర్ హీట్ చేయొద్దండి, కొంచెం మీడియం మీద హై, కొంచెం హై అయిన తర్వాత అప్పుడు వేద్దాం. ఓకేనా? ఓకే అండి. సో ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడు మనం ఒక్కొక్క చెక్క తీసి ఆయిల్లో వేసుకుందాం. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో పైకి పైకి తేలేంత వరకు గరిటి పెట్టమాకండి. పైకి తేలి కొంచెం గట్టి పడే వరకు గరిటి పెట్టద్దు. ఆ తర్వాత మనం గరిటితో వెనక్కి తిప్పుదాం. ఓకేనా? సో చెక్కలు ఒక సైడ్ కొంచెం గట్టి పడినాయండి. ఇప్పుడు వీటిని నిదానంగా వెనక్కి తిప్పుదాము. చూసారా ఎలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాయో. సో ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మాడకుండా ఈక్వల్గా కాలుతాయి అన్నీ కూడా. సో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేద్దాం. ఓకే. సో చెక్కలు అయితే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి అండి. చక్కగా సగ్గుబియ్యం కూడా మంచిగా అన్నీ కూడా మంచిగా కాలి ఉబ్బినాయి. చూసారా ఎలా ఉన్నాయో. సో ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకొని చల్లార్చి, చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టుకోండి. ఓకే. సో చెక్కలు అయితే ఇలా వచ్చాయండి. మంచి కలర్ వచ్చాయి, అలాగే ఎంతో క్రిస్పీగా కూడా వచ్చాయి. చూడండి, ఒకటి తుంచి మీకు చూపిస్తాను. చూసారా ఎలా చక్కగా కట్ అయిపోతున్నాయి ఇలా అంటే. సో మనం కేజీ బియ్యప్పిండికి ఇన్ని వచ్చాయండి.
మీరు అలాగే బయట కొనుక్కునే బదులు చక్కగా కొంచెం సండేస్ అప్పుడు, హాలిడేస్ అప్పుడు కొంచెం పేషెన్స్ చేసుకొని ఇవి ఇంట్లో తయారు చేసుకుంటే మీ పిల్లలకి హెల్తీగా ఉంటుంది, మీకు కూడా చక్కగా కాస్ట్ తక్కువ పడుతుంది. So good for our whole family health. Okay, so మీరందరూ ఇవి ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేస్తారని అనుకుంటున్నానండి. Okay, please subscribe my channel, like my videos and share my videos my friends.